ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. మొత్తానికి జరిగినటువంటి ప్రమాదం మీద సత్తెనపల్లి పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద సింగయ్య అనేటువంటి 50 ఏళ్ల వృద్ధుడు పడి చనిపోయాడు అనేటువంటి ఇన్సిడెంట్ మీద వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా స్పందించడం జరిగింది. ఆ ట్వీట్ ఏంటనేటువంటిది మీకు వినిపించిన తర్వాత దాని మీద మరింత వివరణ విశ్లేషణ మీకు అందించే ప్రయత్నం చేస్తాం. ముందుగా మా జర్నలిస్ట్ పవన్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అనేది మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాడు.
సిబిఎన్ గారు, ఈరోజు మీరు రాజకీయాలను మరింత దిగజార్చారు. నేను అడుగుతున్న ఈ ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం ఉందా, సమాధానం చెప్పగలరా అని క్వశ్చన్ చేస్తున్నారు. చంద్రబాబు గారు, అసలు నా పర్యటనకు మీరు ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరూ రాకూడదని కట్టడి ఎందుకు చేశారు? గతంలో మీరు కానీ మీ పవన్ కళ్యాణ్ గారు కానీ తిరుగుతున్నప్పుడు మేము ఎలాంటి ఆంక్షలే ఎప్పుడైనా పెట్టామా అని అడుగుతున్నారు.
నిజానికి ఎస్, పాయింట్ టు పాయింట్ మనం వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
Yeah, sure sure.
Jaganmohan Reddy గారి పరిపాలనలో అనేక హౌస్ అరెస్టులు జరిగాయి. చంద్రబాబు నాయుడు గారి చాలా పర్యటనలకు అనుమతులు ఉండే కావు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటు కూడా దాటనిచ్చేవాళ్ళు కాదు, హౌస్ అరెస్టులో పెట్టేవాళ్ళు. పైగా చాలా పర్యటనల విషయంలో ఆయన తిరుపతి పోతే తిరుపతి ఎయిర్పోర్ట్లో బంధించిన విషయాలు గుర్తులేవా? నీకు ఒక ఇన్సిడెంట్ గుర్తు చేస్తా. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని పలకరించడానికి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి బయలుదేరారు.
Yes.
ఫ్లైట్లో పోదాం అనుకున్నారు, ఫ్లైట్ కుదరదు, ల్యాండింగ్కి అవకాశం లేదు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పారు. తర్వాత బై రోడ్డు పవన్ కళ్యాణ్ గారు బయలుదేరి వెళ్ళారు. విజయవాడ అంటే ఇప్పుడు ఆంధ్ర బోర్డర్లో ఆపారు.
అవును.
ఆంధ్ర బోర్డర్, కృష్ణా జిల్లా బోర్డర్ ఆపారు. ఆపిన తర్వాత ఆయన రోడ్డు మీద బైఠాయించి రోడ్డు మీద పండుకొని తన నిరసన చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇలాంటి అనేకం అనేకం జరిగాయి.
ఎస్.
ఇదే పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి పేరు ఉచ్చరించారు కాబట్టి ఆ ఇన్సిడెంట్ నేను గుర్తు చేస్తానా?
యా.
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తులేవా, లేదా గుర్తుండి కూడా మర్చిపోయిన నటిస్తున్నారా?
ఓకే, మీరు అడిగిన ఫస్ట్ ప్రశ్నకు సమాధానం వచ్చేసింది. అయితే ప్రతిపక్ష నాయకుడిగా నేను మా కార్యకర్తల ఇంటికి వెళ్ళడం తప్ప, ప్రతిపక్ష నాయకుడిగా రైతుల తరపున ప్రజల తరపున వారికి సంఘీభావం తెలియజేయడానికి వెళ్ళడం తప్ప, ఒక మాజీ ముఖ్యమంత్రిగా Z+ security భద్రత అన్నది నాకైనా లేకపోతే గతంలో మీకైనా లేకపోతే భవిష్యత్తులో అయినా ఆటోమేటిక్గా హక్కు కాదా అని ప్రశ్నిస్తున్నారు.
ఎస్, వైసీపీ కార్యకర్తలని పలకరించడానికి పరామర్శించడానికి వెళ్ళడం తప్పు కాదు. కానీ వెళ్ళేది ఏ ప్రోగ్రాం? పరామర్శ ప్రోగ్రాం, రోడ్ షో ప్రోగ్రాం కాదు, పబ్లిక్ మీటింగ్ ప్రోగ్రాం కాదు. ఏ ప్రోగ్రాం ఆ ప్రోగ్రాంలా కాకుండా ప్రతి ప్రోగ్రాంని బరితెగింపుగా బల ప్రదర్శనగా మార్చుకోవడం తప్పు.
ఓకే.
నువ్వు వెళుతుంది ఏది పరామర్శ ప్రోగ్రాం కోసం, పరామర్శ ప్రోగ్రాం కోసం ఇచ్చిన పర్మిషన్ ఏంది? సత్తెనపల్లి ఒక మీకు 11 వెహికల్స్ కన్వాయ్గా ఉన్నాయి, ఇంకొక 3 వెహికల్స్ తీసుకెళ్ళండి, అంటే మొత్తం 14 వెహికల్స్ తీసుకెళ్ళండి. తర్వాత 100 మంది జనాలు తీసుకెళ్ళండి. ఎందుకంటే మీరు వెళ్తున్న రెంటపాలెం అనేటువంటి గ్రామం చాలా ఇరుకు రోడ్లతో ఉండేటువంటి గ్రామం, ఒక మారుమూల పల్లెటూరు.
ఓకే. అవును.
అక్కడ రోడ్ల మీద జనం పట్టరు. వేలాది మంది కనుక గుమిగూడితే తొక్కిసలాట జరిగేటువంటి అవకాశం ఉంటుంది, స్టాంపేడ్ జరిగి ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి లిమిటెడ్ నిబంధనలతో కూడిన పరిమితులతో కూడినటువంటి పర్మిషన్ నీకు ఇచ్చినప్పుడు దాన్ని ఉల్లంఘించడం మీ తప్పు కాదా? అది జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రైట్గా ఆన్సర్ చెప్పాలి.
ఎస్. దానికి సంబంధించి మళ్ళీ ఒక క్వశ్చన్ కూడా అడిగారు. అంటే మీకు బుద్ధి పుట్టినప్పుడు ఇస్తాం, లేదంటే మూడు రానప్పుడు మేము మీకు ఇచ్చిన Z+ category security withdraw చేసుకుంటామంటే అధికారం ఏ ప్రభుత్వానికైనా ఉంటుందని అడుగుతున్నారు. దాంతోపాటే కీలకమైన ప్రస్తావన.
ఆ మాట కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం.
యా.
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రోటోకాల్ వెహికల్ ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రోటోకాల్ వెహికల్ నచ్చక నేను ఇంకా కాస్ట్లీ వెహికల్ కొనుక్కుంటానో లేదా నా సొంత వెహికలే వాడుకుంటానో ఉద్దేశంతో ఆయన వెహికల్ కొనుక్కొని దాన్ని ఆయన వాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఆ వెహికలే నిన్న ప్రమాదానికి గురైనటువంటి వెహికల్, ఆ vehicle ద్వారా.
అవును అవును. So yeah, Z+ security ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఈ కార్యక్రమంపై తన కార్యాలయం ముందుగానే సమాచారం ఇస్తుంది. అలా సమాచారం ఇచ్చిన తర్వాత కూడా ఏ ప్రభుత్వ పోలీసులైనా Z+ security ప్రోటోకాల్ను ఫాలో అయ్యి ఆ మేరకు సెక్యూరిటీని ఆ మాజీ ముఖ్యమంత్రి కల్పించాలి. ఇది నాకైనా మీకైనా ఒకటే, ఎవరు ప్రభుత్వం అధికారంలో ఉన్నా పాటించాల్సిన ప్రోటోకాల్ ఇది. అయితే మరి Z+ సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ఉంటే తన ప్రోగ్రాంకు సంబంధించి రూట్ మ్యాప్ ఇచ్చిన తర్వాత కూడా పైలట్ వెహికల్స్ కానీ రోప్ పార్టీలు అన్నవి సెక్యూరిటీ ప్రోటోకాల్లో భాగమైనప్పుడు మరి మీ రోప్ పార్టీల Z+ security ఉన్న ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకొని ఎవరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? మనుషుల తాకిడి ఎక్కువగా ఉన్న ఈ పరిస్థితుల మధ్య అందుకే కదా Z+ category సెక్యూరిటీతో మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్లో భాగంగా ఈ రోప్ పార్టీని పైలట్ వాహనాలను పెట్టడానికి ప్రధాన కారణం ఇది కాదా అంటున్నారు ఆయన.
నిజానికి ఇక్కడే వాస్తవానికి గవర్నమెంట్ ఇచ్చిన వెహికల్ని కాదని ఆయన ఫార్చునర్ బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని ఆయన సొంతంగా తీసుకొని, అది వైసీపీ పార్టీ రిజిస్ట్రేషన్తో ఉంది, దానికి రిప్రజెంటెడ్ బై మొన్న అరెస్ట్ అయినటువంటి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు ఏదో ఉందంట, అలాంటి వెహికల్ తీసుకొని వెళ్తే, రెండోది జనానికి సంబంధించి పరిమితులు ఉన్నాయి, పరిమితికి మించిన జనం వచ్చారు, దాన్ని సమీకరించుకోవటం అనేది మీరు చేసిన తప్పు.
ఓకే.
రెండోది నీ పర్యటన సత్తెనపల్లికి పోయిన తర్వాత నీకు రో పార్టీ ఇస్తారు, కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడే, ఏది Tadepalli palace నుంచి స్టార్ట్ అయినప్పుడే మీరు రోడ్ షో చేశారు.
Road show.
దారి పొడవునా మీరు పద్ధతిగా పోయి ఉంటే మీకు తగ్గ సెక్యూరిటీ మీకు ఉండేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సెక్యూరిటీ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కంటే ఎక్కువ. నిజానికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారికి 21 సీట్లు ఉంటే వైసీపీకి 11 సీట్లే ఉన్నాయి. టెక్నికల్గా ఏది పెద్ద పార్టీ?
టెక్నికల్గా జనసేన పెద్ద పార్టీ, కానీ మాజీ ముఖ్యమంత్రి అనేటువంటి ఒక హోదాలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి Z+ category ఇస్తున్నారు.
జనసేన పార్టీ.
రో పార్టీ అంటారా లేదో ఇంకోటి అంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సిన పాయింట్ ఏంది, చెప్తుంది ఏంది? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎందుకు జనాన్ని ఎక్కువ సమీకరించారు నిబంధనలకు విరుద్ధంగా? అది మీరు మేము అడుగుతుంటే ఎందుకు మీరు రో పార్టీ ఇవ్వలేదంటారేంది? మీరు అసలు ఆ జనం రావడమే తప్పు కదా.
ఎస్.
మీకు ఇచ్చిన పర్మిషన్ ఏంది, మీరు సమీకరించిన జనాలు ఏంటి? మీరు అలా రోడ్ షో ప్రోగ్రామ్ పెట్టుకో. ఇప్పుడు ప్లానింగ్ ఎలా ఉంటుందంటే పోలీసులది పబ్లిక్ మీటింగ్ పెడుతున్నారు, దాని తగ్గట్టు ప్లానింగ్ ఉంటుంది.
అంతే.
రోడ్ షో పెడుతున్నారు, దాని తగ్గట్టే ప్లానింగ్ ఉంటుంది. ఇది పరామర్శ ప్రోగ్రాం, స్ట్రైట్ అవే వెళ్ళిపోతారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కడ ఆగేది ఉండదు.
అవును అవును.
స్ట్రైట్ అవే నిమిషాల వ్యవధిలో ఫాస్ట్గా వెళ్ళిపోతుంటారు.
అవును. మీరు చెప్పిన దానికి యాడ్ ఆన్ పాయింట్ ఏంటంటే ఆయన వెళ్ళేది రెంటపాళ్ల గ్రామానికి. సో ఇక్కడ జరిగింది మాత్రం ఏటపాక బైపాస్ రోడ్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది.
ఎస్ యాక్చువల్గా రోడ్డు క్లియరెన్స్ ఇచ్చేసారి వెళ్ళిపోతూ ఉంటారు.
Yes, valid point. అవును అవును అవును.
ఇది దీని దగ్గర పోలీస్ ప్లానింగ్ ఉంది.
ఎస్.
కానీ దానికి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు జన సమీకరణ రోడ్ షో చేస్తే, మరి రోడ్ షో పోలీసులు ఊహించలేదుగా రో పార్టీ ఇవ్వడానికి.
ఎస్.
రోడ్ షో అని నువ్వు పర్మిషన్ తీసుకుంటే రోడ్డు పొడవునా రో పార్టీ ఇస్తారు. కానీ రోడ్డు పొడవునా రో పార్టీ ఇవ్వకపోవడానికి కారణం అది రోడ్ షో కాదు.
సో అదే క్వశ్చన్ చేస్తున్నారు. మీ పైలట్ వెహికల్స్ కానీ సెక్యూరిటీ కానీ రోప్ పార్టీలు కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఎందుకు పట్టుకోలేరు అంటున్నారు.
ఇప్పుడు పవన్, నువ్వు జూబ్లీ హిల్స్ నుంచి బంజారా హిల్స్ వరకు రోడ్ షో చేయదలుచుకున్నావు, నువ్వు దారి పొడవునా నీకు రో పార్టీ ఇస్తారు. కానీ నువ్వు బంజారా హిల్స్లో పరామర్శ ప్రోగ్రాం పెట్టుకున్నావు, స్ట్రైట్ అవే జూబ్లీ హిల్స్ నుంచి బంజారా హిల్స్ వెళ్ళటం, మధ్యలో ఆగటం లేదు, అంటే రోడ్ షో జనాలు లేదు. కాబట్టి నువ్వు దిగిన తర్వాత రో పార్టీ ఇస్తారు.
ఓకే.
కానీ ఇక్కడ ఏం జరిగింది? రోడ్ షో జరిగింది. రోడ్ షో అనేది పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేకుండా జరిగింది. పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేకుండా దానికి పోలీసులను బాధ్యత చేయటం ఎట్టా? ఇంకోటి నేను అడగదలుచుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఆ సింగయ్య అనే వ్యక్తి నీ కారు కింద పడ్డప్పుడు నీకు తెలిసిందా లేదా? తెలిసినప్పుడు నీ కన్వాయ్లో ఉన్న మెడికల్ టీం నువ్వు ఎందుకు దింపలేకపోయావు? ఫస్ట్ ఎయిడ్ ఎందుకు చేయించలేకపోయావు? ఎందుకు ఇమీడియట్లీ నీ కన్వాయ్లో వెహికల్ ఇచ్చేసి ఎందుకు హాస్పిటల్ పంపించలేకపోయావు? స్ట్రైట్ అవే దీనికి ఆన్సర్ చెప్పండి.
ఓకే. అంటే మీరు ఇచ్చిన సెక్యూరిటీ నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం? అంటే మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నది వాస్తవమా, లేకపోతే వెహికల్ కింద అసలు ఎవరూ పడలేదన్నది వాస్తవమా అని ప్రశ్నిస్తున్నారు. దాంతోపాటే
సెక్యూరిటీ ఇచ్చిన మాట వాస్తవమే, కారు కింద పడ్డ మాట వాస్తవమే. కానీ సెక్యూరిటీ ఎక్కడ లోపాలు కనపడ్డాయి అంటే, మీరు ఊహించని రోడ్ షో పెట్టుకున్నారు కాబట్టి ప్రాబ్లమ్స్ కనపడ్డాయి.
ఓకే.
నిబంధనకు విరుద్ధంగా పబ్లిక్ గ్యాదర్ అయ్యారు కాబట్టి ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయి.
ఓకే. సో ఇందాక మీరు చెప్పినట్టు ఆయన సొంత వెహికల్ పెట్టుకున్న దానికి ఆయన ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. దాని గురించి ఒకసారి మాట్లాడదాం. Z+ భద్రత ఉన్న మాజీ ముఖ్యమంత్రికి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని కూడా గవర్నమెంటే ఇవ్వాలంట. గవర్నమెంట్ డ్రైవరే ఆ వాహనాన్ని డ్రైవ్ కూడా చేయాలి. ఇది ప్రోటోకాల్. అయితే మంచి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మీరు ప్రొవైడ్ చేయకపోతే గవర్నమెంట్ అనుమతితో నేనే నా సొంత డబ్బుతో, ఇందాక మీరు చెప్పినట్టుగా ఆయన సొంత వాహనాన్ని కొనిపెట్టుకున్నారు. డ్రైవర్ని మాత్రం గవర్నమెంట్ అపాయింట్ చేసింది, అంటే ప్రోటోకాల్ ప్రకారం ఇచ్చారు. మరి మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న ఈ వెహికల్, మీరిచ్చిన పైలట్ వెహికల్స్ మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతున్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న తన వాహనం సెక్యూరిటీ బాధ్యత మీది కాదా? అందుకే కదా ఈ ప్రోటోకాల్ అంటున్నారు.
ఎస్, ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత సెక్యూరిటీ ఇవ్వటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలగలే, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ప్రజలకు ఇబ్బంది అయింది.
అంతే.
జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా రాళ్ల దాడి జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద ఏకంగా రాళ్ళేసే ప్రయత్నం చేశారు. అది ఏం జరిగినట్టు, చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ ఇవ్వడంలో పొరపాటు జరిగినట్టు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరగలే, జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్పుల దాడి, గుడ్డ దాడి, ఇంకో దాడి, ఇంకో దాడి జరగలే. జగన్మోహన్ రెడ్డి గారి నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి వెహికల్స్ నుంచి ప్రజల మీదకి వెహికల్స్ దూసుకెళ్ళాయి కాబట్టి ప్రజల మీద జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం ప్రకటించారా ఈ పర్యటన ద్వారా అనేది మనం మాట్లాడుకోవాలి.
అయితే ఆ రోజు మీ ఎస్పీ ఈ ఘటన గురించి అసలు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటని ప్రశ్నిస్తున్నారు ఆయన. మరి ఎందుకు ఈ టాపిక్ డైవర్షన్ రాజకీయాలు? ప్రతిపక్షంగా నేను ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా గతంలో మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు కావచ్చు, ఏదైతే మీ మోసాలు బయట పెడుతుంటే మీ పాలనా వైఫల్యాన్ని రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో మీరు చేస్తున్న ఈ భయంకర పాలన గురించి ఎక్స్పోజ్ చేస్తా ఉంటే రాష్ట్రంలో విచ్చలవిడి అవినీతి, తద్వారా రాష్ట్ర ఖజానాకు మీ వల్ల జరిగే నష్టాన్ని, అతలాకుతలమవుతున్న రైతులు, అక్క చెల్లెమ్మలు, పిల్లల బతుకులు, వీటన్నిటినీ నేను చెప్తే వాటికి సమాధానం చెప్పలేక ప్రజల్లో మీ మీద ఉన్న వ్యతిరేకతని, నా మీద ప్రేమను చూసి తట్టుకోలేక మీరు దిగజారి డైవర్షన్ రాజకీయాలు మరింత దిగజారి చేయటం అత్యంత హేయకరం. కాస్తైనా సిగ్గు తెచ్చుకొని మారండి.
సరే, రాజకీయాల గురించి నేను మాట్లాడను. సరే, పొలిటికల్ స్టేట్మెంట్స్ వదిలే. కానీ నేను అడుగుతుంది ఏంటంటే, ఇందాక ఎస్పీ స్టేట్మెంట్ అని చెప్పారు. ఎస్పీ స్టేట్మెంట్ ఏ రకంగా ఇస్తారు? సహజంగా పోలీసులు ఇవాళకున్న ఇన్ఫర్మేషన్ ఇవాళ ఇస్తారు. మళ్ళీ దర్యాప్తులు ఏదైనా కొత్త అంశం జరిగిందనుకో, వాళ్ళు కూడా దాన్ని కూడా పబ్లిక్ నోట్లో పెట్టే ప్రయత్నం చేస్తారు.
As per enquiry.
As per enquiry. ఆ రోజు జరిగింది ఇప్పటివరకు అఫీషియల్గా పోలీసులు చెప్పాలి. నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ రోజు ఒక వెహికల్ అట, టాటా సఫారీ వెహికల్ అట, ఏదో Tata Safari vehicle some number ఆ రోజు పోలీస్ అధికారి ఐపీఎస్ అధికారి చెప్పారు కదా, ఆ వెహికల్ పోయి నేనే గుద్దాను సింగయ్యని అని చెప్పేసి పోయి పోలీస్ స్టేషన్ ముందు లొంగిపోయాడు.
ప్రైవేట్ వెహికల్ అని చెప్పేసి
సో ఎవరో వచ్చి నేనే గుద్దాను అంటే పోలీసులు సహజంగా నమ్ముతారు కదా. జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ ఏదో తొక్కిచ్చింది అన్న విషయాన్ని అంత ఈజీగా పోలీసులు నమ్మరు. పైగా ప్రైవేట్ వెహికల్తో నేనే పోయి గుద్దానంటే అదే నమ్మడానికి అవకాశం ఉంది. సో ఒక వ్యక్తి వచ్చి లొంగిపోయాడు కాబట్టి ఇతనే గుద్దుంటాడు అనే దాంట్లో నుంచి ఆ ఎస్పీ దానికి కంక్లూజన్కి వచ్చాడు. అప్పటికి కంక్లూజన్కి రాలే. ఆ రోజు కొన్న ఇన్ఫర్మేషన్ ప్రజల ముందు పెట్టి దీని మీద డెప్త్ గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పారు. ఆ డెప్త్ ఇన్వెస్టిగేషన్ లో ఈ వీడియోలు అన్ని బయటకు రావడం జరిగింది. ఆ డ్రోన్ విజువల్స్, అక్కడ ఉన్న మొబైల్ కెమెరా విజువల్స్, రకరకాల విజువల్స్ తీసుకున్నప్పుడు ఈ విజువల్ బయటకు రావడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది ఏంటంటే, ఆయన పోలీసులు అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనే కదా అక్కడ ప్రత్యక్ష సాక్షి, ఆయన కూడా విషయం తెలిసి ఉండొచ్చు కదా. తన కారు కింద మనిషి పడ్డాడా లేదా క్లియర్గా చెప్పని సరిపోయింది. నా కారు కింద పడలేదు అని చెప్పను పోనీ, ఇప్పుడు పడలేదు అనుకో, నా కారు కింద అసలు మనిషే పడలేదు, సింగయ్య అనే వ్యక్తి ఎవరో తెలియదు, అసలు నా ప్రోగ్రాంకే రాలేదని చెప్పాను పోనీ, అదని చెప్పాను. ఎంత దారుణం అంటే కారు కింద పడ్డ వ్యక్తిని పక్కన తీసిపోయి పొదల్లో వదిలేశారబ్బా.
చెట్ల పొదల్లో వదిలేశారు. అంటే మనిషి అనుకున్నారా ఇంకేమనుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం ఎలానో సింగయ్య ప్రాణం కూడా అలానేగా.
అయితే దానికే సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన ట్వీట్ లో మెన్షన్ చేశారు, ఒకసారి మీకు చదివి వినిపిస్తా. ఒకటి మాత్రం నిజమంట, నేను సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామానికి చేరి తిరిగి వచ్చేటప్పుడు ఈ దురదృష్టకర ఘటన జరిగిందని మా పార్టీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే ప్రత్తిపాడు మా పార్టీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్, ఆ తర్వాత మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇలాంటి వాళ్ళ నాయకుల్ని ఆసుపత్రికి చేరుకున్నారు కూడా ఆయన చెప్పారంట జగన్కి. వెంటనే నేను స్పందించి మరుసటి రోజు కూడా ఆ కుటుంబం దగ్గరకు వెళ్ళాలని, ఆ కష్టంలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలని, 10 లక్షల రూపాయల వరకు ఆర్థిక సాయం చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చారంట. ఒక మనిషి కోల్పోయిన తర్వాత ఆ కుటుంబం పట్ల చేతనయ్యేంత మేర తన బాధ్యతను మేము నిర్వర్తించాం, అంటే మేము మా బాధ్యతను మేము నిర్వర్తించాం. అందులో కూడా మరణించిన ఆ వ్యక్తి మా మనిషి, మమ్మల్ని అభిమానించే వ్యక్తి అయినప్పుడు ఆ బాధ్యత మరింత రెట్టింపు అవుతుంది. ఇదే పర్యటనలో గుండెపోటు కారణంగా ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలో కూడా ఇదే రీతిలో స్పందించాం. అయినా మా మీద విష ప్రచారం చేస్తున్నారు. మానవత్వం గురించి, నైతికత గురించి మీరు పాఠాలు చెప్పడమే ఆశ్చర్యం. లాస్ట్ పాయింట్, అయినా నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా ఒకటే, మీ పర్యటనల సమయంలో మీ మీటింగులో చనిపోయిన వారి విషయంలో మీరేం చేశారు, ఎంత చేశారు, ఎంత మేర చేశారు? మీరా మానవత్వం గురించి, నైతికత గురించి మాట్లాడేది? ఎప్పటికైనా మారండి.
<laughs> ఎవరు ఎక్కువ చేశారు, ఎవరు తక్కువ చేశారు అనేది ఆ పొంతన సరే వాళ్ళ వాళ్ళు రాజకీయ పార్టీలు తెరుచుకుంటే, కానీ నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడదలుచుకుంది ఏంటంటే, ఎప్పుడు
అంటే నాకు ఒక చిన్న డౌట్ ఉంది. ఇప్పుడు అంబటి రాంబాబు లాంటి నాయకులు ఆ ఏదైతే వృద్ధుడు దాని కింద పడి మరణించాడో ఆయన పరామర్శించడానికి హాస్పిటల్కి పోతే ఆ వీడియోలు ఎందుకు బయటికి రాలేదు ఒకటి కూడా?
అసలు పరామర్శిస్తుంటాడా డౌట్ నాకు అక్కడ.
ఈవెన్ అదే కదా,
కరెక్ట్ లాజికే, వ్యాలిడ్ పాయింట్. అయితే సరే ఆ వీడియోస్ ఎందుకు రాలేదు? పోనీ జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత రోజు మాట్లాడారు కదా, ప్రెస్ మీట్ పెట్టారు కదా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టును ఖండిస్తూ పెట్టాడు కదా, అమాయకుడైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేశానని పెట్టారు కదా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలో చనిపోయినటువంటి ఇద్దరు కార్యకర్తలు కనీసం సంతాపాన్ని ఎందుకు ప్రకటించలేదు?
ఎగ్జాక్ట్.
ఆ కుటుంబాలతో కనీసం ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం ఎందుకు చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కూడా నేను ఫోన్ చేసి మాట్లాడని చెప్పలేదు కదా కార్యకర్త ఆ కుటుంబాలతోటి, ఆ కుటుంబాన్ని ఓదార్చే ప్రయత్నం ఎందుకని చేయలేదు?
అవును అవును అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం క్రితం 2024 జూన్ 9న చనిపోయిన నాగమల్లేశ్వరరావు యొక్క కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించడానికి జూన్ 17, 2025లో వెళ్ళారు. 2025లో వెళ్ళారు అంటే ఒక సంవత్సరం దాటిపోయిన తర్వాత వెళ్ళారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు సింగయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి 2026 జూన్లో ఏమైనా వెళ్తారా?
రైట్ రైట్.
తర్వాత అయితే సమ్ రెడ్డి జయవర్ధన్ రెడ్డి ఎవరైతే గుండెపోటులో చనిపోయారో ఆ కుటుంబంతో 2027 జూన్లో మాట్లాడతారా? అంటే ఎప్పుడు మూడు, ఇందాకేదో అన్నారు కదా, మూడు వచ్చినప్పుడు మీరు సెక్యూరిటీ ఇస్తారు, మూడు లేనప్పుడు సెక్యూరిటీ తగ్గిస్తారని. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబాన్ని పలకరించాలంటే, పరామర్శించాలంటే ఆయనకైనా మూడు రావాలా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది. ఇప్పుడు యాస్థితిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయాన్ని అయితే ఒప్పుకున్నారు, అవును జరిగింది, కాకపోతే ఆ విషయం తర్వాత సత్తెనపల్లి నుంచి రిటర్న్ వస్తుంటే నాకు తెలిసిందే అన్నారు. నేను ఇందాక నుంచి అదే మొత్తుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ఆ క్షణం తెలవకపోవచ్చు, ఆ గంట తెలవకపోవచ్చు, ఆ పూట తెలవకపోవచ్చు, ఆ ఎండ్ ఆఫ్ the day కన్నా తెలిసి ఉంటుందిగా.
వాస్తవానికి ఆ వీడియోలో అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడే తెలుసని తెలుస్తూ ఉంది, చాలా క్లియర్ తెలుస్తూ ఉంది. కానీ నేనంటూ జగన్మోహన్ రెడ్డి గారి వర్షనే నమ్ముదాం, వైసీపీ నాయకులు వర్షనే నమ్ముదాం. ఆ ఎండ్ ఆఫ్ the day తెలిసినప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారి ఉట్టా ఉట్టా ముందు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళాలి, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలిగా, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలిగా.
అంతే అంతే.
ఆ వ్యక్తికి ఏ పరిస్థితిలో ఉన్నాడో చూడాలి కదా, ఆ కుటుంబంతో మాట్లాడారు కదా, పబ్లిక్ చూస్తున్నా కానీ ఆ కుటుంబాన్ని ఓదార్చేసి ఆయన సాయం చేసే చేయాలి కదా.
రైట్.
ఒక 1 year క్రితం చనిపోయినటువంటి ఒక వ్యక్తి కాంస్య విగ్రహం అంటే ఆ వ్యక్తి మీద నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు, అప్పటికప్పుడు ప్రమాదంలో చనిపోయినటువంటి ఆ కుటుంబం మీద ఆ వ్యక్తి మీద నీకు ఎంత ప్రేమ కనపడాలి?
Conclude. Right.
ఆ ప్రేమ ఏది మరి? పైగా నా మతం మానవత్వం అని చెప్తారు, నీ మతం మానవత్వమా లేదా? లేదు, నువ్వు చేసిన సాయం ఎంత, కూటమి నాయకులు చేసిన సాయం ఎంత అనేటువంటిది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం గురించి, మానవ విలువల గురించి, చేసే సాయం గురించి చెల్లినని చెప్తారు, తల్లినడిని చెప్తారు, బాబాయ్ కూతురు సునీతని అడిగిన చెప్తారు, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్నాడు అడిగినా చెప్తారు.
రైట్.
అది పోని వాళ్ళు చెప్పే రాజకీయ పరమైనటువంటి స్టేట్మెంట్లో మాటలు నేను మాట్లాడదలుచుకోలేదు, చెప్పదలుచుకోలేదు, కౌంటర్ ఇవ్వదలుచుకోలేదు. కానీ నేను చెప్పదలుచుకునేటువంటి పాయింట్ ఏంటంటే, కనీసం మానవత్వం ఎటుపోయింది? జగన్మోహన్ రెడ్డి గారి టీంలోనే, ఆయన కాన్వాయ్లోనే ఒక మెడికల్ టీం ఉంటుంది. అప్పటికప్పుడు ఎందుకని వైద్యం జరగలేదు? జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా ఉండే అవకాశం లేదు నాకు తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఫోన్లు ఉంటాయి, వాకి టాకీస్ ఉంటాయి, ఖచ్చితంగా వెనకాల వెహికల్లోనని చూడాలి.
Right.
కాకపోతే అక్కడ ఆ మనిషి ఎందుకు ఎలా చనిపోయాడు, ఎలా చనిపోయాడు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏమైనా మాట్లాడతారని చూద్దాం.
Right.
ఎలా చనిపోయారంటే వైసీపీ కార్యకర్తలు ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళకపోవటం వల్ల, వైసీపీ కార్యకర్తలు చట్ట పొదల్లో అతను వదిలేయటం వల్ల. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత ఇంపార్టెంటో, సింగయ్య ప్రాణం సింగయ్యకి అంత ఇంపార్టెంట్. జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ఎంత ఇంపార్టెంటో, సింగయ్య ప్రాణం సింగయ్య కుటుంబానికి అంత ఇంపార్టెంట్.
Exact.
ఒక ప్రాణాన్ని అలా చెట్ట పొదల్లో వదిలేస్తారా? ఓ ప్రాణాన్ని పక్కన పడేస్తారా? నిజానికి ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ జరిగి ఇమీడియట్గా వైద్యం జరిగి ఉంటే ఈ సింగయ్య అనే వ్యక్తి చనిపోయేవాడు. ఈ Singayya అనేటువంటి, అంటే మళ్ళా చెప్తున్నాను, సింగయ్యది ప్రమాదమే.
Right. Right.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కావాలని కార్బెట్ తొక్కిచ్చారని నేను అన్ను డే పొద్దు నుంచి ఇది చెప్తున్నా.
Okay.
కాకపోతే నిర్లక్ష్యం కారణంగా సింగయ్య చనిపోయాడు. ఆ నిర్లక్ష్యానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహిస్తున్నారా లేదా?
రైట్. మొత్తానికి ఇప్పటికే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న వీడియోలతో పాటు 123 రకాల యాంగిల్స్ నుంచి సీసీ కెమెరాల ఫుటేజ్ కూడా పోలీసులు దర్యాప్తులో భాగం చేసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే పలు సెక్షన్ల కింద ఆయనకి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. హోంమంత్రి అనిత ప్రకటించడం జరిగింది. ఎంక్వైరీలో నిజానిజాలు నిగ్గు తేల్చి జగన్ అయినా అరెస్ట్ చేసే సత్తా చట్టానికి ఉంది అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. చూద్దాం మరి చట్ట అంటే ఈ విచారణలో పురోగతి ఎంతవరకు సాధిస్తారు, మరి అరెస్టు వరకు వెళుతుందా, విచారణతోనే ఆగిపోతుందా, ఏం జరుగుతుందో చూడాలి.